కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పవిత్రమైందే అయినప్పటికీ కార్తీక పౌర్ణమికి ప్రత్యేకత ఉంది. ఈ పౌర్ణమికే త్రిపుర పూర్ణిమ అనే మరో పేరు కూడా ఉంది. తారకాసురుడి ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాలను వరంగా పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళరేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరబలంతో ముల్లోకాలు సంచరిస్తూ లోకాలన్నింటా అల్లకల్లోలం సృష్టించారు. లోకవాసులందరూ బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరమిచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు బ్రహ్మ. విష్ణు దగ్గరికెళ్లమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకా శక్తి లేదని వారిని వెంట పెట్టుకుని శివుడి దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తానీ పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు నారి కాని నారిగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహారం శక్తితో శివుడు త్రిపురాసురులను సంహరించాడు. అందువల్లనే కార్తీక పౌర్ణమికి త్రిపుర పూర్ణిమ అనే పేరు కూడా వచ్చిందని పురాణ కథనం.